Welcome to iDream. నేను మీ సురేఖ. ఈ మధ్య ముందుతో కంపేర్ చేస్తే కెరియర్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ పెళ్ళిళ్ళు అనేవి డిలే అవుతూ ఉన్నాయి. అయితే ఈ కారణంగా ఇన్ఫర్టిలిటీ పెరుగుతోంది అని చెప్పి చాలా సర్వేస్ చెప్తూ ఉన్నాయి. దాని గురించి ఇవాళ డీటెయిల్గా మాట్లాడదాం. ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ గైనకాలజిస్ట్ స్రవంతి గాదిరాజు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే సురేఖ.
మేడం, కెరియర్ కెరియర్కి ఇప్పుడు యువత చాలా ఇంపార్టెన్స్ ఇస్తుందండి. అది మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయదగ్గ విషయమే. అయితే దీనివల్ల పెళ్ళిళ్ళు డిలే అయిపోతూ ఉన్నాయి. మ్యారేజ్ డిలే అవ్వటం వల్ల థర్టీ ప్లస్ వాళ్ళకి ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది అంటున్నారండి. అలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కానీ, వాళ్ళు ఏవేవి ఏ ఏ జాగ్రత్తలు తీసుకుంటే ఇన్ఫర్టిలిటీ బారిన పడకుండా ఉంటారు? యాజ్ ఏ గైనకాలజిస్ట్ మీరు ఏం సజెస్ట్ చేస్తారండి?
సి ఇక్కడ క్వశ్చన్ ఎక్కడ వస్తుంది? మీరు అన్నట్లు కెరీర్ కదా.
హ్మ్.
ఇంతకుముందు కెరీర్ అప్పుడు కూడా ఉంది, మేబీ అడుగు తక్కువ అనుకోండి.
హ్మ్.
ఆడవాళ్ళు బయటకు వెళ్ళకపోవడం, ఇంట్లో ఉండి ఏదో సైమిల్టేనియస్గా అయిపోతుంది.
హ్మ్.
ఈ కెరియర్ అనేది ఒకదమ్మట ఒకటి కాదు, ఇది లైఫ్ సైకిల్.
హ్మ్.
అన్నీ ఒక లైన్లో పోతూ ఉండాలి. దీని తర్వాత దీనిది అనేది లేదు. కానీ ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు అన్నట్లు ఈ జనరేషన్, ఇప్పుడు యువత ఎలా ఉన్నారు అంటే డబ్బులు కావాలి, డబ్బులు లేకుండా పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలు కానీ ఏం చేస్తామని అంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్పింది కరెక్టే, కానీ మీ ఏజ్కి అదేమన్నా ఆగుతుందా?
ఆ!
మీరు మీరు సెటిల్మెంట్కి మీ ఏజ్ ఏమన్నా ఆగుద్దా? మీరు సెటిల్ అయ్యే వరకు మీరు థర్టీలోకి రాకుండా ఉంటారా? కాదు కదా. ఇప్పుడు మేము తీసుకోండి, మెడిసిన్ చేసి పీజీ చేసి అంతా సరికి ముప్పై వెళ్ళిపోతుంది. మరి మరి ఆగితి కూర్చుంటే ముప్పై తర్వాత ఒక పక్క మీకు అది పోతుంది, అసలు మ్యారేజ్ కాన్సెప్ట్ అవన్నీ వెళ్ళిపోతాయి.
హ్మ్.
Because thirty plus అనేది ఆల్రెడీ ఒక మెచ్యూరిటీ ఏజ్.
హ్మ్.
ఆ విధంగా తీసుకున్నా ఇప్పుడు మనం అనుకున్నట్టు ఇన్ఫర్టిలిటీ పెరిగిపోతుంది.
హ్మ్.
ఎందుకు పెరుగుతుంది? ఏజ్ రిలేటెడ్ ఎందుకు పెరగాలి?
హ్మ్.
అది చాలా ఇంపార్టెంట్, అది తెలుసుకోవాలి అందరూ.
ట్రూ.
ఎలాగా మనకి ఇబ్బంది అవుతుంది అంటే, ఇప్పుడు అండాశయాలు అనేవి ఉంటాయి, అంటే అండం రిలీజ్ అవ్వాలి, ఓవరీస్ అంటాం.
హ్మ్. హ్మ్.
వాటిల్లో ఫిక్స్డ్ ఉంటాయి ఎగ్స్. ఒక అమ్మాయి పుట్టినప్పుడు ఒక ఫోర్ హండ్రెడ్ ఎగ్స్ మాత్రమే ఉంటాయి.
హ్మ్.
వాటిల్లో ఒక టూ హండ్రెడ్ ఎగ్స్ మాత్రమే ప్రెగ్నెన్సీకి పనికొస్తాయి. మిగతావేంటి, చిన్నపిల్లలప్పుడు పదహారు ఎవ్రీ మంత్ ఒక ఎగ్ టూ ఎగ్స్ చనిపోతూ ఉంటాయి.
ఓకే.
సో మీ ఈ లెక్కను తీసుకుంటే ఏజ్ వెళ్ళే కొద్దీ ఏమవుతుంది, ఎగ్ రిజర్వ్ పోతుంది, ఎగ్లు అయిపోతున్నాయి, ప్రొడక్షన్ ఉండదు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అమ్మాయి పుట్టినప్పుడు వచ్చినదే, పొట్టలో ఉన్నదే, ఇంకా తర్వాత కొత్త ఎగ్స్ రావు.
హ్మ్. రావు.
మగవాళ్ళకి ఆ ప్రాబ్లం లేదు, వాళ్ళకి రోజు రోజు ప్రొడక్షన్ ఉంటుంది, స్పర్మ్ ప్రొడక్షన్.
హ్మ్.
అందుకని డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు కూడా మగవాళ్ళు ఆ కాలంలో కూడా పెద్ద రెండు మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడము, పిల్లల్ని కూడా ఈజీగా కనగలిగేశారు. కానీ అమ్మాయిలకి అలా కాదు.
హ్మ్.
థర్టీ అంటేనే ఎల్డర్లీ మదర్ అంటాం మేము. అంటే ముసలాం అయిపోయింది ఆమె.
హ్మ్. హ్మ్.
ప్రైమీ అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అని ప్రైమీ అంటాం. సో ఎల్డర్లీ ప్రైమీ అని రాస్తాం మేము. అంటే నువ్వు ఒక ఏజ్డ్ మదర్వి.
హ్మ్. మదర్.
ఒక పక్క రిజర్వ్ తగ్గిపోతున్నాయి, ఒక పక్క నీ ఎగ్ ఏజ్ పెరుగుతుంది.
హ్మ్.
ఏజ్ పెరిగే కొద్దీ క్వాలిటీ తగ్గిపోతుంది.
ఓకే.
క్వాంటిటీ ఎలాగో పోతుంది, క్వాలిటీ మనకి ఎగ్ క్వాలిటీ ఇంపార్టెంట్.
హ్మ్.
అంటే ఆరోగ్యకరమైన ఎగ్ కావాలి. ఏజ్ అయితే ఏదన్నా పాడైపోవాల్సిందే, ఏ మెషిన్ అయినా పాడాల్సిందే ఏదన్నా. అలాగే ఇది కూడా ఏంటంటే ఎగ్ క్వాలిటీ బాగోదు. సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
హ్మ్. ఓకే.
సిండ్రోమ్స్ అంటాం వాటిని, డౌన్ సిండ్రోమ్ అని ఉంటారు.
హ్మ్.
అంటే ఈ పాత ఎగ్గులు ఓల్డ్ అయ్యే కొద్దీ ఆ ఎగ్గులకి ఇలాంటి పిల్లలు పుట్టే అవకాశాలు ఉంటుంది.
ఓకే.
అందుకని ఇన్ఫర్టిలిటీ పెరుగుతుంది, అలాగే ఇలాగ ప్రాబ్లమాటిక్ పిల్లలు కూడా రావడం జరుగుతూ ఉంది.
హ్మ్.
అందుకనే so career is career, plan pregnancy on time. అంటే పిల్లలు పుట్టే టైం అనేది మనకు ఒకటి నిర్ణయించారు.
ఓకే.
ట్వంటీ ఫోర్ ఇయర్స్ తర్వాత ప్లాన్ చేసుకో, Twenty six years okay, twenty seven years okay, but దాన్ని అలాగే డిలే చేయకూడదు.
హ్మ్. హ్మ్.
థర్టీ ప్లస్ లోపల, థర్టీ లోపలే, థర్టీ ప్లస్ దాటద్దు, థర్టీ లోపలే ప్రెగ్నెన్సీ ప్లాన్ అయిపోవాలి.
హ్మ్.
అది కూడా ప్రాపర్ ప్లానింగ్, ప్రాపర్ టైమింగ్. అంటే ఒక మీరు గైనకాలజిస్ట్ని కలిస్తే చెప్తారు.
హ్మ్.
సో ఏ ఏ టైప్ ఆఫ్ జాగ్రత్తలు తీసుకోవాలి, పర్ఫెక్ట్ ప్లానింగ్.
హ్మ్.
అంటే మళ్ళీ మనం సరే ఎప్పుడు వస్తే అప్పుడు వస్తుంది అన్న అనుకోలేం కదా.
ఎప్పుడొస్తారు?
ఇప్పుడు మీరు ప్లానింగ్ డిలే ఉంది కాబట్టి చక్కగా ప్లాన్ చేసుకోవాలా, టైంకి కనేయాలి, గ్యాప్ పెట్టుకోవాలి, ఇంకో బేబీ ప్లాన్, ఇలాంటిది ప్లానింగ్ is very important.
హ్మ్. ఆల్రెడీ డిలే ఉంటది.
ఇప్పుడు మనకుండే బిజీ లైఫ్ అంటున్నాము, కెరియర్ ఓరియంటెడ్ అంటున్నాము, అలాంటివి.
హ్మ్. కెరియర్.
సో టైమింగ్, టైంకి పెళ్లి చేసుకోండి, టైంకి పిల్లలు కనండి.
హ్మ్.
ఫస్ట్ పాయింట్ వస్తుంది సంపాదన. మన సంపాదనకి తగ్గట్టే పిల్లల్ని కందాం.
హ్మ్.
ఇప్పుడు చూసారు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఒకళ్ళు చాలు మాకు అనుకుంటున్నారు.
హ్మ్.
డబ్బులు లేక కాదు కదా, చాలా ఉంటాయి. ఇప్పుడు మీ రిక్వైర్మెంట్స్ ఏంటో మా రిక్వైర్మెంట్స్ ఏంటో డిపెండ్స్ ఆన్ the personality.
Personal.
మీరు ఒకరిని కంటారా ఇద్దరు కంటారా అది టోటల్లీ మీ విష్.
హ్మ్.
పిల్లలు కావాలైతే కావాలి కదా. సో దాన్ని ప్రాపర్గా టైమింగ్ కూడా కరెక్ట్గా, పెళ్ళి కూడా తొందరగా అయిపోవాలి. ముప్పై తర్వాత పెళ్ళిళ్ళు చేసుకొని మళ్ళీ మేము వన్ ఇయర్ ఇప్పుడు ఎంజాయ్ చేస్తాము, మీకు ఇప్పుడే పిల్లల ఇలా అనుకుంటూ పోయి అది కాస్త ముప్పై నాలుగు ముప్పై ఐదు అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు వచ్చి పిల్లలు పుట్టట్లేదు, పుట్టినవి కూడా అబార్షన్స్ అనో చిన్న చిన్నవి అవి ఇవి చాలా గజిబిజి గజిబిజి చాలా అనమాట.
కాంప్లికేషన్స్. హ్మ్.
సో వాళ్ళు బాధపడుకుంటూ, బాధే కదా, ఫ్యామిలీ అంతా కూడా డిస్టర్బ్ అయిపోతుంటుంది.
హ్మ్.
So please plan properly.
హ్మ్. హ్మ్.
Second ఏంటి, ఈ కెరియర్లో వెరీ ఇంపార్టెంట్ ఏమవుతుంది, టైమింగ్స్. అంటే మీ ఆఫీస్ టైమింగ్స్, అంటే మీరు ఏదైతే మీ కెరియర్లో ఉందో దానివల్ల ఏం చేస్తున్నారు, ప్రాపర్ టైంకి ఫుడ్ తినరు, ప్రాపర్ ఫుడ్ తినరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాపర్ టైం ఒకటి, ప్రాపర్ ఒకటి. టైమింగ్ వచ్చి మనకు ఒక బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు అని ఒకటి పెట్టాం కదా, అవి ఫాలో అవ్వలేకపోతున్నారు. అంటే మంచి ఫుడ్ అంటే మంచి ఫుడ్ అంటే ఎలా ఉండాలి, Nutritious food, proteinaceous food, fibre food ఉండాలి.
హ్మ్.
మనం ఇప్పుడు ఏం తింటున్నాము, షార్ట్ కట్స్.
ఏదో ఒకటి జంక్ ఫుడ్, ఏదో ఒకటి అంటే బ్రెడ్స్, ఏది దొరికితే అది.
హ్మ్.
అంటే దాదాపు రెడీమేడ్ ఫుడ్స్కి అలవాటు పడిపోయాం.
ఓకే.
చేసుకునే టైం లేక, టైం అలసిపోవడము, ఇంట్రెస్ట్, అండ్ ఇవి టేస్టీగా ఉంటాయి, ఇన్ని అనమాట.
టేస్టీగా ఉండటం.
సో ఈ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల మేజర్ డిఫెక్ట్ బాడీకి ఏమవుతుంది?
హ్మ్.
ఒబేసిటీ.
హ్మ్.
Because ఎలాగూ ఎక్సర్సైజ్ లేదు, ఎక్సర్సైజ్ అనేది చాలా దూరం, ఎక్కడుంది అసలు ఎక్సర్సైజ్?
<laughs>
పాతకాలంలో ఎంత గొప్పవాళ్ళైనా పొద్దున్నే లేచి వాకిళ్ళు ఊడ్చుకోవడం ఇవన్నీ చేసేవాళ్ళు. దట్ Is their బాడీకి ఒక ఎక్సర్సైజ్.
హ్మ్.
వాళ్ళు లావు ఉన్నా కూడా హెల్తీగా ఉండేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఏమవుతుంది? లావు అయిపోయి నీరసం, ఏ పని చేయలేకపోవడం, మెయిన్ తర్వాత ఈ ఇన్ఫర్టిలిటీ అనేది, ఒబేసిటీ రిలేటెడ్ పీసీఓడి అని ఇప్పుడు విపరీతంగా వింటున్నాం.
హ్మ్. ఆల్మోస్ట్ ఎంత మందిలో ఉందో అసలు.
అండాశయానికి మీరు ఎక్కడ ఎంతమందో నీటి బుడగలు అనేది చాలా కామన్ వర్డ్. సో ఈ ఒబేసిటీ రిలేటెడ్ వ్యాధులు ఇవన్నీ కూడా, అండాశయాలు సిస్టులు రావడం, వీటి వల్ల ప్రెగ్నెన్సీలు రాకపోవడం.
హ్మ్. హ్మ్.
సో ఇది ఫుడ్ ఫుడ్ రిలేటెడ్. సో టైంకి తినండి, మంచి ఫుడ్ తినండి, హోమ్ మేడ్ ఫుడ్. లేదు కీరాలు క్యారెట్లు అంటే ఒక సలాడ్, ఫ్రూట్స్ తినండి. ఫ్రూట్స్ అంటే అసలు ఎల్లో మనకు అన్నీ కూడా పిజ్జాలు, బర్గర్లు, కేక్స్,
<laughs> ఎప్పుడో డైట్ చేసినప్పుడు తప్ప మిగతా అప్పుడు ఫ్రూట్స్ అసలు గుర్తురావు.
అవి అదేదో అదేదో అకేషనల్గా తింటారు.
బా చెప్పారు.
యా, మామూలుగా తినాల్సినవి అకేషనల్గా, అవి అకేషనల్ అయిపోయినాయి.
హ్మ్. <laughs>
So diet is very important. Please అవన్నీ తగ్గించేసుకోండి. మళ్ళీ వెనక్కి వెళ్దాం. ఇప్పుడు ఎందుకు అంత organic food, organic farming?
హ్మ్.
So we are going back. మనకు అర్థమైపోయింది, మనము మనుషులమే, మన మనుగడని సర్వనాశనం చేసుకుంటున్నామని అందరికీ అర్థమైపోయి, so they are going back.
హ్మ్. హ్మ్.
ఇంట్లల్లోనే కూరగాయలు పండించేస్తున్నారు, బయట నుంచి కూడా ఆర్గానిక్ ఎక్కడ దొరుకుతుంది, ఆర్గానిక్ మిల్క్ అన్నీ కూడా ఆర్గానిక్ కావాలి.
<chuckles>
అలా వెళ్తున్నప్పుడు ఎవరో దగ్గరికి వెళ్ళడం ఎందుకు, మనం మనమే మారిపోదాం ఫస్ట్.
హ్మ్.
వేరే వాడి దగ్గరికి వెళ్ళొద్దు, ఇంకా మనమే మన డైట్ని చక్కగా ఇంట్లోనే అన్నం పప్పు చేసుకుందాం, చపాతీ చేసుకుందాం, జొన్నలు, రాగులు ఇప్పుడు దొరకనివి లేవు, వా ప్రిపరేషన్ చేసుకుందాం. మిల్లెట్స్ తోటి ఇంట్రెస్టింగ్ అన్ని రకరకాలు వచ్చేసినాయి ఇప్పుడు, ఈజీ దొరికిపోతున్నాయి అన్నీ.
హ్మ్. హ్మ్.
అట్లా healthy diet, healthy diet, proper time, timing is more important.
హ్మ్.
ఎప్పుడో రాత్రి ఒంటి గంటకు తింటారు, పొద్దున్న వరకు నిద్రపోతారు, అసలు హ్యాబిట్సే పాడైపోయినాయి. దీంతోపాటు నిద్ర టైమింగ్స్, ఈ stress Related night shifts, ఇవి ఇవి one one of the major culprits.
stress. హ్మ్.
అంటే నిద్ర కరెక్ట్గా పడుకోవాలి. మనకి కొన్ని హార్మోన్స్ని బాడీలో రిలీజ్ చేసే టైమింగ్స్ మన బాడీ ఒకటి అలవాటు చేసుకుంది, దాన్ని మనం పాడు చేసేసాం.
హ్మ్.
అర్ధరాత్రి వరకు మేలుకోవడము, బయట తిరగడము, ఆ ఫుడ్ తిరగడం వల్ల వల్ల అల్లకల్లోలం, బాడీకి తెలియటం లేదు నేను ఎప్పుడు ఏం రిలీజ్ చేయాలి, నాకు అర్థం కావట్లేదు అన్నట్లు అయిపోయింది.
హ్మ్.
థైరాయిడ్ ఇప్పుడు ఎక్కడ చూసినా థైరాయిడే, because మనం చేసుకుంది, మనం తినే ఫుడ్లో మనం తినే ఫుడ్లో సాల్ట్లో ఉందా?
హ్మ్.
లేదు కదా. అయోడిన్ is very important, లేదు. So diet is very very important. అలాగే timing of the diet and నిద్ర టైమింగ్, ఇవి మనకి ఇన్ఫర్టిలిటీని తగ్గించగలిగే చిన్న చిన్న సులువైన ఉపాయాలు.
చాలా బా చెప్పారండి.